Hi అండి, నమస్తే. నా పేరు డాక్టర్ యువరాజ్, టీవీసీలో ఆర్టిస్ట్. మీకు చిన్న అప్డేట్ చేద్దామని వచ్చాను. నా ఒపీనియన్, మార్చి పదిహేను razakar అనే సినిమా రిలీజ్ అయిందండి. నేను మామూలుగా ఏదో స్టోరీలే, పాత స్టోరీలే అని చెప్పి అనుకున్నాను. కానీ అది చూసిందే తెలిసింది, అసలు మనకు తెలియని ఒక చరిత్ర ఉంది ఇక్కడ. మన ఇండియాలో, ఇండియా నడిబొడ్డున హైదరాబాద్ అనే సంస్థానంలో ఒక రకమైన ఒక మారణహోమం జరిగింది. దానికి కారణం ముస్లిమ్స్ అని చాలామంది అనుకుంటున్నారు. నాకు చరిత్రలో నాకు అదే అనిపించింది. కానీ మా సీరియల్ డైరెక్టర్ యాట సత్యనారాయణ గారు సూపర్ డైరెక్టర్ అండి. ఆయన మంచి టెక్నికల్ డైరెక్టర్ని మాకు తెలుసు, ఎందుకంటే మేము అంటే చాలా వర్క్ చేసాం. కానీ ఆయనకి ఒక మంచి అవకాశం ఇచ్చారు ఆ ప్రొడ్యూసర్. ఈయన నమ్మి ఈయన ఎలా అనుకున్నాడో దాని ప్రకారం తీశాడండి. అది ఆ హైదరాబాద్లో మనం ఉన్నట్టే అప్పుడు జరుగుతుంది చూస్తున్నట్టే అనిపించిందండి. కానీ దీంట్లో ఉన్న మనం ఒక విషయం నేర్చుకోవద్దంటే, ఈ razakar ఉద్యమం అనేది ముస్లిమ్స్కి హిందువులకి మధ్య జరిగిందని చాలామంది అపోహ పడుతుంటారు. ఇది హైదరాబాద్ కాదు, మొత్తం ఆంధ్ర కానీ ఇటు చెన్నై కానీ అందరూ కూడా ఏదో ముస్లిమ్స్ హిందువులు గొడవ పడుతున్నారు, కానీ razakar అనేది ఒక స్వార్థపూరితమైన కుట్ర సంబంధించిన ఒక పోరాటం అని ఎవరికి తెలియదు. ఇది నిజాం ప్రభు తన రాజరికం నిలుపుకోవడం కోసం ఒక పక్కన గుండ్రనక్కలాంటి పక్కన ఒక సలహాలు ఇచ్చే మంత్రులు, సైన్యాధ్యక్షులు నమ్ముకుని ఒక నేటివ్గా కంట్రోల్ చేద్దామని చాలా ప్రయత్నం చేశారండి. దాంట్లో హిందువులు ఏదో చాలా బాధ పెట్టారు అని చూపించాడు. నిజంగా అప్పుడు ఎంత బాధపడ్డారో తెలియదు, కానీ అప్పుడు ఉంటే మనకి కూడా రక్తం ఉడికేదన్నమాట. అప్పుడు మనం ఏమన్నామంటే ఏదో హిందువుల మీద ముస్లిం దౌర్జన్యం అని చెప్పి చాలా మంది పుకారు పుట్టారు. కానీ అది కాదండి. అతని సైన్యంలోనే ఒక రాక్షసుడైన ఒక సైనికాధికారి ఎలాగైనా సరే అందరినీ హిందువులందరినీ ముస్లిమ్స్గా మార్చేసి ఒక ముస్లిం సామ్రాజ్యం స్థాపించాలి, అప్పుడు ప్రపంచ దేశాలని సపోర్ట్ ఇస్తాయని ఒక అపోహతో ఈ యుద్ధం చేశాడు. కానీ దీనికి పాపం ఆ నిజాం ప్రభు కూడా మనస్ఫూర్తిగా లేదు. ఏదో ఆ టైంలో ఆ మైండ్ బ్లాక్ అయిన టైం, ఎందుకంటే ప్రపంచ స్వతంత్రం వచ్చింది, అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు కలిపి ఒక అఖండ భారత్ స్టార్ట్ అయింది, అఖండ భారత్ ఏర్పరిచాం. ఇటువంటి టైంలో కొన్ని సంస్థాన సంస్థాన దేశాలన్నీ కూడా నెమ్మదిగా కలిసిపోవడం మొదలుపెట్టినాయి. చిన్న బ్యాడ్ ఐడియా ఏంటంటే మనం కూడా రాజులో ఉండిపోదాం, మన వాళ్ళు ఉన్నారు సపోర్ట్, వీళ్ళు ఉన్నారు సపోర్ట్, ఐక్యరాజ్యం సపోర్ట్ అనే ఉద్దేశంతో ఒక చిన్న ఒక మిస్ప్లాన్ అంతే. దీన్ని ఆ సైనికాధికారులు నిజాం తెలియకుండానే చాలా దౌర్జన్యాలు చేశారు. అవన్నీ మన కళ్ళకు కనిపెట్టారు. దానివల్ల ఏదో ముస్లిం చేశారని ముస్లిమ్స్ మీద ఎవ్వరూ మనం అపోహ పడవలసిన అవసరం లేదు. ఇన్నాళ్ళు ఈ చరిత్ర గురించి చాలా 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 మాకు తక్కువ నాలెడ్జ్ ఉండేది. కానీ ఆ సినిమా చూసిన తర్వాత ఆహా, ఏం కళ్ళ కనిపించి చూపించారండి నిజంగా సత్యనారాయణ గారు. ఆయన హార్డ్ వర్క్, కృషి, ఇన్వాల్వ్మెంటు, డెడికేషను, టెక్నికల్ మామూలుగా లేదండి. అసలు ప్రపంచ చరిత్రలో తెలుగు సినిమా పరిశ్రమ పరిశ్రమకి చాలా టెక్నీషియన్ బయటికి రాకుండా వాళ్ళ ప్రతిభ తెలియకుండా అడుగులు దాక్కున్నారండి. ఈ రాజమౌళి గారు మొన్న మొన్న వచ్చినారు, ఈ వీళ్ళందరూ రావడం అనేది అసలు తెలుగు అనే ఇండస్ట్రీ ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చిందండి. అటువంటి సినిమాలోనే ఈ razakar movie అండి. దీన్ని మీరందరూ ఒకసారి చూడండి, పక్క వాళ్ళందరూ రిఫర్ చేయండి. అసలు మన భారతదేశంలో హైదరాబాద్లో ఏం జరిగింది, దాని కథ ఏంటో మొత్తం తెలుసుకుంటే మనకి ఇంతకుముందు అపోహలు అనేది పోతాయి. సో ఈ సినిమాని అందరూ చూసి ప్రమోట్ చేసి అందరికీ మంచిగా చెప్పి దాన్ని సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.